Hello friends, welcome back to our channel. చాలామంది బరువు తగ్గుతామనో లేదా హై బీపీ కంట్రోల్ అవుతుందనో ఉప్పును నెల రోజులు పూర్తిగా మానేయడానికి ప్రయత్నిస్తారు. కానీ ఈ అలవాటు మీకు మంచి చేయడానికి బదులు మీ శరీరానికి పెద్ద ప్రమాదాన్ని తీసుకొస్తుందని మీకు తెలుసా? ఉప్పు అంటే కేవలం రుచి కాదు, ఇది మన శరీరానికి అత్యవసరమైన సోడియం అనే శక్తి. ఉప్పును పూర్తిగా నివారించటం వల్ల శరీరంలో సోడియం స్థాయిలు తీవ్రంగా తగ్గిపోతాయి. దీనివల్ల కలిగే ఐదు ప్రమాదకరమైన దుష్ప్రభావాలేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది అలసట, శరీరం బలహీనత. సోడియం తగ్గడం వల్ల మీరు త్వరగా అలసిపోతారు. కండరాల తిమ్మిరి, తల తిరగడం మరియు శక్తి లేకపోవడం వంటి సమస్యలు వెంటాడతాయి. రెండవది రక్తపోటు తీవ్రంగా పడిపోయే అవకాశం. సోడియం సాధారణ రక్తపోటును నిర్వహించడానికి సహాయపడుతుంది. ఇది తక్కువగా ఉన్నప్పుడు లో-బీపీ సంభవించవచ్చు. దీనివలన తల తిరగడం, మూర్ఛపోవడం లేదా గుండె స్పందన అస్తవ్యస్తంగా మారడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. మూడవది కండరాల తిమ్మిరి. మనం చెమట ద్వారా సోడియం, ఇతర ఎలక్ట్రోలైట్లను కోల్పోతాం. ఉప్పు తీసుకోకపోతే ఈ ఎలక్ట్రోలైట్ సమతుల్యత దెబ్బతింటుంది. ఇది తీవ్రమైన కండరాల తిమ్మిరి, శరీర నొప్పికి దారితీస్తుంది. నాలుగవది మెదడు నాడీ వ్యవస్థపై ప్రభావం. సోడియం అనేది మెదడు నాడీ వ్యవస్థ మధ్య సిగ్నల్స్ను బదిలీ చేయడంలో కీలకం. దీర్ఘకాలిక ఉప్పులోపం ఈ ప్రక్రియను నెమ్మదిస్తుంది. దీనివల్ల మీకు మగత, గందరగోళం, ఏకాగ్రత కష్టం వంటి సమస్యలు వస్తాయి. ఇక ఐదవది జీర్ణవ్యవస్థ లోపాలు. ఉప్పులోని క్లోరైడ్ కడుపులో హైడ్రోక్లోరిక్ ఆమ్లాన్ని ఉత్పత్తి చేయడంలో సహాయపడుతుంది. ఇది జీర్ణక్రియకు చాలా అవసరం. ఉప్పును పూర్తిగా మానేస్తే ఈ ఆమ్ల ఉత్పత్తి తగ్గి అజీర్ణం, గ్యాస్, ఆకలి లేకపోవడం వంటి సమస్యలు వస్తాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం రోజుకు ఐదు గ్రాములు అంటే ఒక టీ స్పూన్ కంటే ఎక్కువ ఉప్పు తీసుకోకూడదు. అంతేగాని పూర్తిగా మానేయడం మాత్రం హానికరం. ఉప్పును మితంగా తీసుకోవడం మంచిది, ఎక్కువగా కాదు, పూర్తిగా కాదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.